గత వీడియోస్ నుండి చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారండి, బ్రదర్ మీ వాట్సాప్ నెంబర్ ఏదైనా ఉన్నట్లయితే ఇవ్వండి బ్రదర్, మా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి, నోట్లు ఉన్నాయి, వాటిని మేము సేల్ చేయాలనుకుంటున్నాము, ఎట్లాంటి వాటిని తీసుకుంటారు అని అయితే అడుగుతూ ఉన్నారు. ఇవాటి వీడియోలో అయితే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. సో స్క్రీన్ పై కనిపిస్తుంది కదా, ఇదే నా వాట్సాప్ నెంబర్. మీ దగ్గర ఎటువంటి కాయిన్ ఉన్నా సరే, అది పాత కాయిన్ అయినా కొత్త కాయిన్ అయినా, కొత్త నోట్ అయినా పాత నోట్ అయినా, ఎట్లాంటి కాయిన్స్ ఎట్లాంటి నోట్స్ ఉన్నా సరే మీరు ఫొటోస్ అండ్ వీడియోస్ తీసి సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను, మీరు ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం అనేది లేదు. మన ఛానల్ ద్వారానే ఈ కాయిన్స్ని ఈ నోట్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇదంతా నేను ఎందుకని చేస్తున్నాను అంటే చాలా మందికి తెలియదు ఎవరు తీసుకుంటారు, ఎవరితో మేము కాంటాక్ట్ అవ్వాలి అనేది ఎవరికి కూడా. ఆల్మోస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా మందికి 99% కొంతమందికి అసలే తెలియదు. ఏదో వీడియో చూస్తున్నారు, ఎవరు ఏదో చెప్తే నమ్మేస్తున్నారు తప్పితే గానీ నిజంగా ఎవరు తీసుకుంటారు, ఎక్కడ సేల్ చేయాలి అనే విషయాలే తెలియదు. అవునా కదా? సో మీకు అంత శ్రమ ఎందుకని నేనే మన ఛానల్ ద్వారానే ఈ కాయిన్స్ని ఈ నోట్స్ని తీసుకుంటే మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడుతుంది కదా అనే ఉద్దేశంతో అయితే నేను ఈ పని అయితే నేను చేస్తున్నాను. సో ఈ పని అంతా కూడా విజయవంతం అవ్వాలంటే అది మీ బట్టే ఉంటుందండి. ఓకేనా? సో మీరు ఎవరితోనూ కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరమే లేదు. ఈజీగా మీరు మీ ఇళ్లలోనే ఉండి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని నోట్స్ని సేల్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయితే నేను ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా. సో వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరు కాంటాక్ట్ అవ్వకూడదండి. ఎవరెవరు కాంటాక్ట్ అవ్వాలో అనేది మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఎవరెవరి దగ్గరవి తీసుకుంటామో అనేది కూడా ఇవాళ వీడియోలో అర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఎవరెవరి దగ్గరవి తీసుకుంటాము అంటేనండి, ముందుగా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని నోట్స్ని తీసుకోవాలి అంటే మీరు ఒక పని చెయ్యాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఓకే, రిజిస్ట్రేషన్ ఎవరెవరైతే చేసుకుంటారో వారి దగ్గర ఉన్న కాయిన్స్ని వారి దగ్గర ఉన్న నోట్స్ని మాత్రమే తీసుకుంటాము. అయితే ఫ్రెండ్స్, ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో అనేది కూడా మీకు తెలియజేస్తా. అసలు ఈ రిజిస్ట్రేషన్ అనేది ఎలా జరుగుతుంది, ఈ రిజిస్ట్రేషన్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియాలి. ఓకేనా? ఊరికే రిజిస్ట్రేషన్ అన్నారు కదా అని మనం రిజిస్ట్రేషన్ చేసుకోలేం కదా ఫ్రెండ్స్. అయితే రిజిస్ట్రేషన్కి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఇది చాలా మెయిన్ పాయింట్ అండి. నేను గత వీడియోలో చెప్పాను కానీ కొంతమందికి అర్థం కాలేదు. రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఎవరి దగ్గర ఎట్లాంటి కాయిన్ ఎట్లాంటి నోట్స్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇప్పుడు చాలామంది ఈ వీడియో చూస్తున్నారు, చాలామంది కూడా ఈ వాట్సాప్ నెంబర్కి వారి దగ్గర ఉన్న కాయిన్స్ని నోట్స్ని ఫొటోస్ వీడియోస్ తీసి పెడతారు. సో ఎవరి పేరున ఎట్లాంటి కాయిన్లు ఉన్నాయి, ఎటువంటి రకానికి చెందినటువంటి కాయిన్స్ ఉన్నాయి, ఎటువంటి రకానికి చెందిన నోట్లు ఉన్నాయి అనేది మేము వరుస క్రమంలో అయితే వాటిని మేము రిజిస్ట్రేషన్ చేస్తాము. ఓకేనా?
ఇదండి. ఇలా చేయడం వల్ల మాతో బయ్యర్స్ కాంటాక్ట్ అవుతారు. పలానా కాయిన్ కావాలి అనగానే పలానా వ్యక్తి దగ్గర పలానా కాయిన్ ఉంది అంటే ఇతని దగ్గరవి తీసుకోవచ్చు అని మేము వారికి సెండ్ చేస్తాం. ఇదంతా కూడా మీరు చేయవలసినటువంటి పని అండి. మీ దగ్గర కాయిన్స్ ఉన్నట్లయితే, నోట్లు ఉన్నట్లయితే మీరు బయ్యర్స్తో కాంటాక్ట్ అవ్వాలన్నట్లయితే చాలా టైం పడుతుంది. సో మీరు చేయలేరు. సో అందుకని మీ దగ్గర ఉన్న కాయిన్స్ని, నోట్స్ని మేమంతా కూడా రిజిస్ట్రేషన్ చేసి పలానా వ్యక్తి దగ్గర పలానా కాయిన్ ఉంది, సో మీకు కావాలా అని మేము బయ్యర్స్తో కాంటాక్ట్ అయ్యి వారు కావాలి అని చెప్పారనుకోండి, మరలా మీతో కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని, నోట్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది వర్క్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే ఉద్దేశం మీకు ఉన్నట్లయితే 15 రూపాయలు అయితే మీరు కట్టాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, అయితే ఈ 15 రూపాయలు కట్టడం వల్ల మీకు మరో అవకాశం అయితే ఉంది. ఏంటంటేనండి, ఫ్రీ సర్వీస్ అండి. మీరు ఎక్కడికి రావాల్సినటువంటి అవసరం అనేది లేదు. రిజిస్ట్రేషన్ చేసినందుకు గాను, అదేవిధంగా మీ దగ్గరకు వచ్చి ఈ కాయిన్స్ని, నోట్స్ని తీసుకున్నందుకు గాను కేవలం 15 రూపాయలు మాత్రమే మీరు కట్టాలి. ఓకే? సో ఇంత మంచి అవకాశం అనేది ఎక్కడ రాదు. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించండి. బయట ఎవరితోనైనా మీరు కాంటాక్ట్ అవ్వాలి అన్నట్లయితే, బయ్యర్స్తో కాంటాక్ట్ అవ్వాలి అన్నట్లయితే 500కు పైన అయితే మీరు ఫీజు అయితే కట్టాలి. కానీ ఇది ఫీజే కాదు, నేను చెప్తున్నాను కదండి, నేను చెప్పేదైతే ఫీజే కాదు. 15 రూపాయలని ఎవరైనా ఫీజు అంటారా? ఎవరు కూడా ఇంత తక్కువకి ఎవరు చేయరు. బయట కాంటాక్ట్ అవ్వాలి అన్నట్లయితే 500 నుండి ప్రారంభించి 1000 రూపాయల దాకా అయితే ఉంటుంది. అదే ఆన్లైన్లో మీ దగ్గర ఉన్న కాయిన్స్ని, నోట్స్ని సేల్ చేయాలి అన్నట్లయితే 700 నుండి 1500 దాకా అయితే ఫీజు అయితే వారు తీసుకుంటారు. ఓకేనా? సో మీరు కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటేనండి, నా మీద నమ్మకం ఉన్నట్లయితే మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకోమని నేను చెప్పను, అది నాకు అవసరమే లేదు. నిజంగా నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి, నోట్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇన్ని ఉపయోగాలు అని చెప్తున్నారు కదా, ఒకసారి చేసుకుంటాను అని మీరు అనుకున్నట్లయితే చేసుకోండి, లేదంటే లేదు. ఓకేనా? అది కూడా కేవలం మీ దగ్గర ఖచ్చితంగా కాయిన్స్ అయినా నోట్స్ అయినా ఏదో ఒకటి అనేది ఖచ్చితంగా ఉండాలండి. కొంతమంది ఏం చేస్తారంటే 15 రూపాయలే కదా, తక్కువే కదా, పంపించేద్దాం ఆ రిజిస్ట్రేషన్ అంటున్నారు కాబట్టి పంపించాక వీళ్ళు ఏం చెప్తారో ఏం మాట్లాడతారో విందాం, ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి ఇలా డబ్బులు పంపించేవారు కూడా ఉంటారు. అలా చేయవద్దు. ఖచ్చితంగా మీకు సేల్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితేనే పంపించండి. మీ దగ్గర ఎటువంటి కాయిన్ లేకుండా, ఎటువంటి నోటు లేకుండా రిజిస్ట్రేషన్కి మీరు డబ్బులు పంపారు అనుకోండి, మరలా మీకు వెనక్కి ఆ డబ్బులు పంపబడును. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది ఇలా కూడా అనుకునవచ్చు, మేము రిజిస్ట్రేషన్కి 15 రూపాయలు అయితే కడుతున్నాం కదా, అక్కడ నుండి వారికి కమిషన్ అనేది వెళ్ళవచ్చేమో అని మీరు అనుకునవచ్చండి. నేను డబ్బును ఆశించి చేసే వ్యక్తినే కాదు. నాకు ఇందులో నుండి ఒక్క రూపాయి కూడా, ఒక్క paisa కూడా నాకు అవసరం అనేది లేదండి, వద్దు కూడా.
ఓకేనా? మీరు కట్టే 15 రూపాయలు కేవలం రిజిస్ట్రేషన్ కోసం మాత్రమే, అదే విధంగా సర్వీస్ ఛార్జెస్ కోసం మాత్రమే. ఓకేనా? వీటి గురించి ఆల్రెడీ చెప్పాను, వీటి వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి అనేది మీకు తెలియజేస్తాను కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఎవరైతే నాతో వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా నేనైతే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే హాయ్ అని పెట్టి మీ పేరు, మీ ఊరు పేరు, మీ మండలం పేరు కామెంట్ అయితే చేయండి, అదే మెసేజ్ చేయండి. చేశాక పక్కన కనిపిస్తుంది కదండి క్యూఆర్, వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ క్యూఆర్కి 15 రూపాయలు అయితే పేమెంట్ చేయండి. గూగుల్ పే అయినా, ఫోన్పే లేదంటే పేటిఎం, మీరు ఏ యూపీఐ యాప్ అయితే వాడుతున్నారో ఆ యూపీఐ యాప్ ద్వారా అయితే పేమెంట్ అయితే చేయండి. ఓకేనా? లేదనుకోండి వీడియోలో మీకు సరిగా కనిపించకపోతే వాట్సాప్లోనే మీకు క్యూఆర్ అయితే మేము పంపిస్తాము. సో మీరు ఆ విధంగా కూడా మీరు డబ్బులు అయితే సెండ్ చేయవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మరో ముఖ్యమైనటువంటి విషయం అండి, కొంతమంది రిజిస్ట్రేషన్ అనగానే ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు అయితే పెడుతూ ఉన్నారు. ఇలా ఒరిజినల్ ప్రూఫ్స్ పెట్టడం వల్ల మీకే ప్రాబ్లం అనేది ఫ్యూచర్లో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా చేస్తే మీ బ్యాంక్ అకౌంట్లు కూడా హ్యాక్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది హ్యాక్ చేస్తూ ఉంటారు. సో ఎవరు అడిగినా సరే మీ దగ్గర ఉన్న ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్స్ అనేవి సెండ్ చేయవద్దు. ఓకేనా? ఇదండి విషయం. ఇంకో విషయం ఏంటంటేనండి, ఎవరైతే మన ఛానల్ ద్వారా లబ్ధి పొందుతారో, ఒక ఉదాహరణకు మీ దగ్గర ఉన్న కాయినో లేదంటే నోట్ అయినా మేము తీసుకున్నాం అనుకోండి, మీరు ఒక సెల్ఫ్ వీడియో అనేది చేయాలి, ఒక చిన్న వీడియో అయినా చేయాలి. నేను పలానా యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసాను, నా దగ్గర ఉన్న కాయిన్ని లేదంటే నోటుని తీసుకున్నారు, ఇంత ధరకి తీసుకున్నారు, నా పేరు పలానా పేరు, మాది పలానా ఊరు, పలానా మండలం అని మీరు వీడియో అనేది చేయాలి. సో ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, నిజంగానే ఆ ఛానల్ ద్వారా ఈ కాయిన్స్ని, ఈ నోట్స్ని తీసుకుంటున్నారు అనే నమ్మకం ప్రజలందరికీ కూడా కలుగుతుంది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ చెప్పానండి, మీ దగ్గర ఉన్న కాయిన్స్ని, నోట్స్ని తీసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు సెల్ఫ్ వీడియో కూడా చేయడానికి మీరు అంగీకరించాలి. ఓకేనా? సో వీటికి మీరు ఆమోదిస్తేనే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని, నోట్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో మీ అందరికీ కూడా అర్థమైందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఎట్లాంటి డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి మేము రిప్లై ఇస్తాము. అదేవిధంగా ఎవరైతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో వారందరూ కూడా మీరు ఒకటే ఆలోచన చేయాలి, ఖచ్చితంగా సేల్ చేసే ఉద్దేశం అనేది మీకు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు వేచి ఉండండి ఫ్రెండ్స్.